డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో చూస్తున్న మొక్క పేరు వాగుడు చెట్టు అంటారు దీన్ని. మీ వీడియో గురించి తెలుసుకునే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. దీన్ని nela vakudu, వాగుడు చెట్టు, ముళ్ళ వంగ అని అనటం జరిగింది. దీనికి ఏంటంటే ఇది డైలీ వాడటం వల్ల బట్టతల మీద ఎంట్రుకలు కూడా మనం మొలిచే అవకాశం ఉందని నిపుణులు చెబుతారు. ఇది మీటర్ నుంచి రెండు మీటర్ల వరకు నేల మీద పాకుతుంది. ఇది ఈ వాగుడు చెట్టు అనేది. ఇది ఈ చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి. ఆకులకి, అలాగే కాండాలకి, కాయలకి అన్నిటికీ కూడా మనకి ముళ్ళు ఉండటం గమనించవచ్చు మనం. విపరీతమైన ముళ్ళు, విపరీతమైన ఆకులు ఉంటాయి. కాబట్టి మన దగ్గర ఉన్న చెట్టు కొద్దిగా ఎండిపోయింది. దీని కాయలు కూడా గుత్తులు గుత్తులుగా కాయటం మనం చూడవచ్చు. దీని ఈ nela vakudu చెట్టు గుత్తులు గుత్తులు కాయలు, విపరీతమైన ఆకులు ఉండటం అనేది మనం చూడవచ్చు. ఇది దీని కాయలు ఫస్ట్ కాసినప్పుడు తెల్లగాను, పండినప్పుడు పసుపు కలర్లోను, ఎండిన తర్వాత ఇట్లా ఎరుపు కలర్లోను ఉంటాయి. పండాక ఈ కలరు, ఇది పసుపు కలరు, ప్రాంతం ఎండిపోయిన తర్వాత ఈ కలర్ వస్తాయి. దీనికి ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడు తెలుపు కలర్లో ఉంటాయి వీటి కాయలు అనేవి. వీటి పువ్వులు అనేవి నీలి రంగులో ఉంటాయి. బ్లూ కలర్లో వీటి పువ్వులు అనేది ఉండటం మనం గమనించవచ్చు. ఆకులు అనేది నాలుగు నుంచి ఆరు అంగుళాల వరకు ఈ ఆకులు అనేవి పెరగటం జరుగుతుంది. ఇది ఎక్కువ మీద నేల మీద పాకుతుంది, పాక్కుంటూ వెళ్తుంది. ఇది అడుగు నుంచి రెండు అడుగుల వరకు ఇది పోతుంది. ఇట్లా దీనికి విపరీతమైన ముళ్ళు ఉండటం మనం గమనించవచ్చు. దీన్ని దీని ఆకు దీని కాయలు కోసి దాంట్లో ఉన్న గింజలతో కూరగా చట్నీ చట్నీలుగా వండుకొని తినడం అనేది మనం గమనించవచ్చు. కుక్కగాటికి కూడా మంచి దీని విత్తనాలు అనేది చాలా బాగా వాడతారు. ఈ వాగుడు చే మొక్క మొక్క అనేది దాన్ని. ఈ వాగుడు మొక్క అనేది మనకి ఎక్కడైనా కనిపిస్తుంది. దెబ్బల మీద, గట్ల మీద, పొలాలలో, తడి ఉన్న చోట అన్ని చోట్ల కూడా మనకి కనిపిస్తుంది. ఎక్కువగా కాలగొట్ల మీద మనకి ఇది మొక్క ఉండటం మనం గమనించవచ్చు. ఈ వాగుడు మొక్క అనేది ఈ శ్వాసకోశ రోగాలకు బాగా ఈ వాగుడుకాయ అనేది బాగా పనిచేస్తుంది. ఈ వాగుడు మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉండటం అనేది మనం గమనించవచ్చు. ఈ వాగుడు మొక్క వచ్చి సోలనేసి అనే కుటుంబానికి చెందింది. ఇది దీని గురించి తెలిసిన వారు ఇప్పటికి కూడా ఎవరు వదలరు. కుక్క కాటు గురైనప్పటినే దీని విత్తనాలు అనేది నూరి మెత్తగా నూరి దాని మీద పెట్టడం అనేది మనం గమనించవచ్చు. ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది. వాగుడు చెట్టు అనేది అందరూ చూసే ఉంటారు. చూడండి ముళ్ళు ఎట్లా ఉన్నాయి వీటికి. కాయలకి ముళ్ళు ఉంటాయి, మండలకి, ఇది ఆకులకి ఇట్లా విపరీతమైన ముళ్ళు ఉండటం అనేది మనం గమనించవచ్చు.
దీన్ని వాగుడు చెట్టు లేదా వాగుడు ముళ్ళ వంగ, nela vakudu అని అంటారు దీన్ని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.